Hi guys, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వేడి వేడి సంగటిలో తింటే చాలా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. మేము ఆ రోజు సంగటి చేసుకొని తిన్నాము. ఫస్ట్ ఫిష్ని నీట్గా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 ఆనియన్స్ తీసుకొని, అలానే తెల్లగడ్డలు ఒక 5 are 6, ధనియాలు 2 స్పూన్స్, జీలకర్ర 2 స్పూన్స్, ఇవంతా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మెత్తగా. అలానే టమాటో 2 చిన్నవి తీసుకొని అది కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మేము 25 గ్రామ్స్ తీసుకున్నాము చింతపండు, హాఫ్ కేజీ ఫిష్ కాబట్టి. నెక్స్ట్ చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ మెంతులు అనేది పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇది నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయ్యిందని మనకి ఎట్లా తెలుస్తుందంటే ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, బయటది అంతగా టేస్ట్ బాగోదు. ఇట్లా అంతా కలుపుకోవాలి. ఈ ఆయిల్ పైకి తేలేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి, అడుగంటుతుంది చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఆయిల్ పైకి తేలిన తర్వాత టమాటో పేస్ట్ కూడా అందులో వేసి కలపాలి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, మనకి కారం తగ్గట్టు మనం వేసుకోవచ్చు, పసుపు, ఈ మూడు వేసి ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవంతా పచ్చివాసన పోయే వరకు 2 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో మనము చిల్లీ ఒక 3 తీసుకున్నాను. నేను ముందు కారం పొడి వేసాను కాబట్టి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. ఇంకా నేను ఫిష్ యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ అట్లా వదిలేయాలి. హై ఫ్లేమ్లోనే పెట్టేసి వదిలేసేయాలి. ఆ మసాలా అంతా ఆ ఫిష్కి బాగా పట్టేటట్టు అట్లా 2 మినిట్స్ అట్లా వదిలేసేయాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ రసంని బాగా పిండేసి ఇందులో వేసేయాలి. నీట్గా మొత్తం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం నీట్గా పిండేసి అందులో వేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను. జస్ట్ ఇట్లా మనం తిప్పేసి పెట్టేసుకోవచ్చు అంతే. గంటితో కలబెట్టాల్సిన అవసరం లేదు, కలబెడితే ఆ ముక్కలు అనేది విరిగిపోతాయి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో మూత పెట్టి వదిలేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ మిరియాలు, లవంగాలు, యాలకులు, చెక్క, ఇవి నేను అంతలోపు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవంతా బాగా మెత్తగా దంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పైన ఆ మసాలాని వేసుకోవాలి. జస్ట్ మనం కలబెట్టకుండా జస్ట్ అట్లా తిప్పేసి పెట్టేసి లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోవాలి. ఇంతే, టేస్ట్ అయితే చాలా బాగుంది. సంగట్లేకి బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు. Thank you for watching. Fish curry ఎలా ఉందో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేసి నాకు కమెంట్స్లో చెప్పండి.